నా పేరు రామారావు దొర, ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ జాయింట్ యాక్షన్ కమిటీకి ASR జిల్లా కన్వీనర్ని. ఇటీవలే కాలంలో ఆదివాసీ హక్కుల మీద దాడులు విపరీతంగా పెరిగింది. ముఖ్యంగా 1 of 70 చట్టాన్ని తీసేస్తే ఇక్కడ భూములన్నీ కూడా నాన్ ట్రైబల్ వశం చేసుకోవచ్చు అనేటటువంటి ఒక కుటిలపూరితమైనటువంటి అది నడుస్తుంది. దాంట్లో భాగంగా పోలవరం ఎమ్మెల్యే సిర్రి బాలరాజు ఆయన నాన్ ట్రైబల్స్తో కుమ్మకై 1 of 70 చట్టం పరిధి నుంచి ఎక్కడైనా వైలేషన్ జరిగితే అక్కడ LTR కేసులు పెడితే వాళ్ళ మీద ఎదురు కేసులు పెట్టాలని చెప్పేసి నాన్ ట్రైబల్కి సూచించడం జరిగింది. అంతేకాకుండా మీరు ఎవరైతే మీరందరూ కూడా ప్రత్యేకమైనటువంటి సంఘాలుగా, గ్రూపులుగా ఏర్పడి అటువంటి వాళ్ళ మీద తిరుగుబాటు చేయాలని చెప్పేసి కూడా ఆయన సూచించడం జరిగింది. కానీ మేము సిర్రి బాలరాజు ఎమ్మెల్యేకు మేము హెచ్చరిస్తున్నది ఏమిటంటే, ఈ చట్టాలు, ఈ హక్కులు లేకపోయి ఉంటే, రిజర్వేషన్లు ఇది లేకపోయి ఉంటే ఈరోజు సిర్రి బాలరాజు అనే వ్యక్తి ఎమ్మెల్యే కాదు కదా, కనీసం వార్డు మెంబర్ కూడా అయ్యేటటువంటి పరిస్థితి ఉండదు. ఆ దాని భిక్షతో, రిజర్వేషన్ల భిక్షతో, ఆదివాసీల భిక్షతో ఈరోజు ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ చట్టాల్ని తొలగించడానికి, దాన్ని నిర్వీర్యం చేయడానికి కృషి చేసి నాన్ ట్రైబల్స్తో కలవడం అనేటటువంటిది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ఆయన మీద ఖచ్చితంగా జనసేన పార్టీ చర్యలు తీసుకోవాలి. ఆయన ఎమ్మెల్యే పదవి నుంచి బర్తరఫ్ చేయాలి, పార్టీ నుంచి మొత్తం ఏకంగా డిస్మిస్ చేయాలి. అది ఇప్పటి వరకు చట్టసభల్లోకి వెళ్ళి ఆదివాసీ చట్టాల గురించి మేము మాట్లాడతాము, ఈ చట్టసభల్లో మేము ప్రాతినిధ్యం ఉంటుందని చెప్పేసి ప్రగల్భాలు పలికి వెళ్ళిన ఇలాంటి చిరిక బాలరాజు లాంటి సన్నాసులు, దద్దమ్మలు వీళ్ళు ఈరోజు ఆ పని చెయ్యకపోగా ఈ చట్టాలని తొలగించడానికి కోసం నాన్ ట్రైబల్స్తో కుమ్మకవుతున్నారు. ఇటువంటి వ్యక్తుల మీద మేము ఎట్టి పరిస్థితుల్లో మేము వాళ్ళని ఉపేక్షించబోమనేటటువంటిది ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ జాయింట్ యాక్షన్ కమిటీ తెలియజేస్తుంది. అంతేకాకుండా ఈ మధ్య కాలంలో 2018లో అనుకుంటా పాడేరు ఎమ్మెల్యే, అప్పటి మాజీ ఎమ్మెల్యే గిడ్డి ఈశ్వరి గవర్నమెంట్ చీఫ్ సెక్రటరీకి లెటర్ రాస్తూ బాలారం, కొయ్యూరు మండలంలోని బాలారం, కంటారం ఆ చుట్టుపక్కల గ్రామాల్లో కబ్జా చేసి నాన్ ట్రైబల్స్ కబ్జాలో ఉన్నటువంటి భూములకి పట్టాలు ఇవ్వాలని చెప్పేసి లెటర్ రాయడం జరిగింది. కానీ ఇదే గిడ్డీశ్వరి కనీసం ఒక ప్రజాప్రతినిధిగా తన విధిని నిర్వర్తించకపోగా ఈరోజు ప్రభుత్వ భూములన్నీ కూడా ఎస్టీనని చెప్పేసి చెప్పుకొని ప్రభుత్వ భూములు కబ్జా చేస్తుంది. కానీ అంటే ఇది కూడా కంప్లీట్గా ఇక్కడ గోవింద్ అనేటటువంటి వ్యక్తి ఒక నాన్ ట్రైబల్ వ్యక్తి చెప్పు చేతల్లో ఉండి ఆయనకి దోచి పెట్టడానికి ఎంతకైనా తెగిస్తుంది గిడ్డీశ్వరి. ఈ పద్ధతి మానుకోవాలి. నీకు ఈ ఎస్టీ సర్టిఫికెట్ ఉండబట్టే, నీకు ఈ ప్రాంతంలో ప్రత్యేకమైనటువంటి హక్కులు ఉండబట్టే ఈరోజు నీకు ఇక్కడ పాడేరులో భూములు, అలాగే ఆ పేరుతోనే ఎస్టీ అనేటటువంటి పేరు ఉండడం వల్లనే ఈరోజు పార్టీ అండగా పెట్టుకొని ఈరోజు భూములన్నీ కూడా ఆర్టీసీ కాంప్లెక్స్ పరిసరాల్లో భూములన్నీ కూడా కబ్జా చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కనుక ఈ చట్టాలు వీటి మీద మీరు మాట్లాడకపోగా దీనిని ఈ చట్టాలు ఉల్లంఘించడానికి మీరు ఏ ప్రయత్నం చేయాలో అది చేయటం అనేటటువంటిది దురదృష్టకరం. ఇటువంటి జాతి ద్రోహులు గిడ్డీశ్వరి లేదంటే చిర్రి బాలరాజు, మిగతా చాలామంది ఉన్నారు లిస్టు చెప్పాలనుకుంటే, వాళ్ళందరూ కూడా వాళ్ళందరినీ ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో రాజకీయ నాయకులుగా మీరు అంగీకరించవద్దనేటటువంటిది మా విజ్ఞప్తి. లేదు అంటే మన పిల్లల భవిష్యత్తు, మన ఆదివాసి జాతి భవిష్యత్తు మొత్తం తాకట్టు పెట్టేటటువంటి పరిస్థితికి వస్తుంది. కనుక ప్రభుత్వం ఏదైతే ఇల్లీగల్గా లీజు పేరుతో ఈ చుట్టుపక్కల ఆర్టీసీకి సంబంధించి పాడేరు ఆర్టీసీ డిపోకి సంబంధించినటువంటి భూములన్నీ కూడా వీళ్ళు వేలం పేరుతో వాళ్ళకి ఇచ్చారు. ఆ భూములన్నీ కూడా మళ్ళీ రిటర్న్ తీసుకొని అక్కడ ప్రభుత్వమే షాపింగ్ కాంప్లెక్స్లు కట్టి ఈ నిరుద్యోగ యువతకు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రజలకి కూడా ఒక విజ్ఞప్తి, ఈ ప్రభుత్వ ఆస్తులు ధ్వంసమవుతుంటే ఆ ధ్వంసమయ్యేటటువంటి ఆస్తులు ప్రభుత్వాలు పట్టించుకోకపోతే ప్రజలే చైతన్యవంతులయ్యి వాటిని మనకు మనమే స్వాధీనం చేసుకునేటటువంటి చైతన్యం కావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆదివాసులకు భూమి అనేటటువంటిది చాలా చాలా అవసరమైనటువంటి వనరు. దానిని కాపాడుకోవడానికి ఇట్లాంటి దుర్మార్గమైనటువంటి బుద్ధి కలిగినటువంటి జాతి ఆదివాసి జాతికి ద్రోహం చేసే రాజకీయ నాయకులు గిడ్డి ఈశ్వరి గారు లాంటి వాళ్ళు, లేదంటే సిర్రి బాలరాజు గారు లాంటి వాళ్ళని వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో మీరు సాగనంపాల్సినటువంటి అవసరం ఉంది. ఈ బాధ్యత కూడా ఆదివాసీ జేఏసీ తీసుకుంటుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఒక కార్యాచరణను ప్రకటించి ఇటువంటి కుతంత్రాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద ప్రజాక్షేత్రంలో ఇదంతా కూడా చర్చలోకి తీసుకెళ్తుంది. వాళ్ళ యొక్క బండారం బయట పెట్టి వీళ్ళ చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి పనులు, జాతి ద్రోహమైనటువంటి ఓట్లు వేసి మీకు గెలిపించలేదు. ఆఫ్ కోర్స్ డబ్బులు ఇచ్చి ఉండవచ్చేమో, కానీ మీరు అక్కడ చట్టసభల్లో మాట్లాడడానికి పంపించాం. లేదు అంటే మీకు అక్కడ వెళ్ళడానికి ఇష్టం లేకపోతే మీరు రాజీనామా చేయండి, వేరే ఎమ్మెల్యేలు వెళ్తారు. అంతే తప్పితే చాలా క్లిష్టమైనటువంటి స్థితిలో ఆదివాసీ హక్కుల మీద తీవ్రమైనటువంటి దాడి జరుగుతుంది. ఆ దాడి జరుగుతున్నప్పుడు ఆ ప్రతిపక్ష ఎమ్మెల్యేలు కానీ అధికార పక్షంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ మాట్లాడకపోవడం అనేటటువంటిది ఇది దుర్మార్గమైనటువంటి వ్యవహారం. ఎలాగో చిర్రి బాలరాజు లాంటి వాళ్ళు అవసరమైతే అక్కడ పోలవరం ఎమ్మెల్యే సిరి బాలరాజు లాంటి వాళ్ళు ఈ 1/70 చట్టము, ఈ జీవో నెంబర్ 3 వీటిని తీసేయడానికి దానికోసం సపోర్టు చేసి మాట్లాడతారు. నాన్ ట్రైబల్స్ చెప్పినట్టు మాట్లాడతారు, లేదంటే పార్టీ చెప్పినట్టు మాట్లాడతారు. మరి ఈ ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు మాట్లాడేటటువంటి అవకాశం వచ్చింది, మరి మీరైనా మాట్లాడకపోతే ఎట్లాగా? మీరు కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆలోచించాలి. మా హక్కుల మీద దాడి జరుగుతున్నప్పుడు మీరు శాసనసభలో ఎమ్మెల్యేల చేత మాట్లాడిపించకపోతే మీరు మా హక్కులకి ద్రోహం చేయడానికి మీరు కూడా మీ భాగస్వామ్యం ఉందనేదే మేము భావిస్తాం, ఖచ్చితంగా మేము భావిస్తాం. కనుక ఎమ్మెల్యేలని మీరు మిగతా వైసీపీ ఎమ్మెల్యేలని మీరు పంపిస్తారా పంపించారా అది పక్కన పెట్టండి. మా ఆదివాసీ ఎమ్మెల్యేలని మాత్రం మీరు ఖచ్చితంగా సభలోకి పంపించాలి. వాళ్ళు మా గురించి మాట్లాడాలి, మా హక్కుల గురించి మాట్లాడేటటువంటి అవకాశం కల్పించాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాము. లేకపోతే మీరు కూడా ఈ ద్రోహపూరిత చర్యల్లో మీరు భాగస్వాములు అవుతున్నారనేటటువంటిదే భావిస్తాము. రాబోయే ఎలక్షన్స్ సందర్భంలో కానీ ఏ సందర్భంలో కానీ ఇది ప్రజల ముందు మేము ఎండగడతామని చెప్పేసి తెలియజేస్తాం.